హైదరాబాద్ ఈ రోజు గ్లోబల్ సిటీగా రీసెంట్ గా త్రీ డేస్ బ్యాక్ చూసారు లిల్లీ అనే ఒక ఫేమస్ కంపెనీ ఆల్మోస్ట్ ఆల్ ఫైవ్ బిలియన్యూస్ ఫాలోఅప్ ఆనరబుల్ మినిస్టర్ ఐటీ అండ్ ఇండస్ట్రీ శ్రీధర్ బాబు గారు రెగ్యులర్ గా ఫాలో అప్ చేసి ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళు అగ్రి అయ్యి ఈ రోజు జినోమ్ వ్యాలీలో ఏర్పాటు చేయడానికి సెలబ్రేషన్ ముందు ఇంతమంది టాప్ ఫార్మర్స్ ప్రొఫెసర్ సెలబ్రేషన్ ముందు ఆ అగ్రిమెంట్ జరగడం నిజంగా గుడ్ న్యూస్ మీకు తెలుసు గతంలో ఓఆర్ఆర్ నిర్మించి హైదరాబాద్ అక్కడే కోకాపేట ఎస్సీ గాని ఫైనాన్షియల్ డిస్టిక్ గాని అక్కడే ఎయిర్పోర్ట్ కట్టి హైదరాబాద్ ఇన్వెస్ట్మెంట్ సెంటర్ గా చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ అప్పుడు టూ థౌజండ్ ఫోర్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మళ్ళా ఈ రోజు కూడా రీజనల్ రింగ్ రోడ్ అబౌట్ థర్టీ థౌజండ్ క్రోర్స్ తోని త్రీ హండ్రెడ్ అండ్ నైన్టీ కిలోమీటర్స్ తోని కమింగ్ టూ త్రీ మంత్స్ లోనే మరొక రీజినల్ రింగ్ రోడ్ వేసి ఆల్మోస్ట్ ఆల్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ది ఏరియా ఈ ఓఆర్ఆర్ కి రేడియల్ రోడ్స్ రీజినల్ రింగ్ రోడ్ కలుపుకుంటూ ఫ్యూచర్ సిటీ ఇప్పుడు ఎక్కడైతే స్టార్ట్ చేస్తామో అక్కడనే గ్రీన్ ఫార్మాతో పాటు గతంలో చేసిన అక్కడ ఉన్న దానికి ఎక్కడనే స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేయడం దానికి తోడు ఇండస్ట్రీ ఈ ఫార్మా కంపెనీస్ మన దగ్గర ఉన్న కంపెనీస్ ఎక్కడ లేవు ఇంకా కూడా దాన్ని ఎంకరేజ్ చేసుకుంటూ ముందుకు పోతున్న సందర్భంలో మీ అందరికి తెలుసు తెలంగాణ ఫోర్ అవర్స్ అడ్వైజ్ తో గానీ వారి టీం లీడర్షిప్ లో నేను గాని శ్రీధర్ బాబు గారు గానీ తెలంగాణని ఇంకా ఏ విధంగా ఫాస్ట్ గా డెవలప్మెంట్ చేయాలనే ప్రతిరోజు ఆలోచిస్తూ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నా అవన్నీ పక్కన పెట్టి ఇన్వెస్ట్మెంట్ అట్రాక్ట్ చేస్తూ మీరు ఒక నల్గొండ జిల్లానే ఎన్నో ఫార్మా కంపెనీస్ ఉన్నాయి డివిజన్ లాంటి పెద్ద కంపెనీస్ ఉన్నాయి అక్కడ కూడా గ్రీన్ ఫార్మా తీసుకొచ్చే విధంగా కొన్ని కార్యక్రమాలు కూడా చేస్తున్నాం